కొంతమంది జీవితంలో ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని కొన్ని స్పెసిఫిక్ చదువులు, కొన్ని స్పెసిఫిక్ ఉద్యోగాలు లైక్ ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, చార్టెడ్ అకౌంటెంట్ కానీ, ఇలా ఇంకా చాలా చదువులు ఉన్నాయి, చాలా విద్యార్హతలు ఉన్నాయి, చాలా ఎంతో ఉన్నతమైన పొజిషన్స్ అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించిన ఎడ్యుకేషన్ కానీ, స్టడీస్ కానీ, ఎగ్జామ్స్ కానీ పాస్ అవటము అంత తేలికైతే కాదు. ఎంతో క్లారిటీతో, ఒక నిబద్ధతతో ఎన్నో త్యాగాలు చేసి, సోషల్ మీడియాని పక్కన పెట్టి, నిద్రాహారాలు మానుకొని, ఫ్రెండ్స్ని విడిచిపెట్టి, పార్టీస్ని పక్కన పెట్టి, ఇలా టైం వేస్టింగ్ హ్యాబిట్ ప్రతిదీ ఎలిమినేట్ చేసి దాని బదులు ఫోకస్, డెడికేషన్, డిసిప్లిన్తో, క్లారిటీతో ఉంటారు. ఇలా ప్రయత్నించిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ జీవితాల్లో పై స్థాయికి ఖచ్చితంగా వస్తారు. క్రీస్తును వెంబడించే మనం కూడా పరమునకు వెళ్ళటానికి భూమి మీదనున్న చాలా వాటిని త్యాగం చేయాలి. ఎందు గురించి అని అంటే మనము నిత్యత్వానికి వారసులు అవటానికి మనం పిలువబడ్డాం. వాక్యం ఈ రకంగా ఉంది: క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. మూడు లోకాలు ఉన్నాయి. పైనది పరలోకం, మన మధ్యలో జీవిస్తున్నది భూలోకము, ఇంకొక లోకం ఉంది, అది మన గురించి కాదు కానీ సాతాను వాని యొక్క అనుచరుల కోసం తయారు చేయబడిన పాతాళ లోకం. కానీ ఈ పాపపు అలవాట్ల ద్వారా అనేకులు దాంట్లోకి ఈడ్చబడుతున్నారన్న విషయాన్ని మనం గ్రహించాలి. మనము పరిశుద్ధతను కాపాడుకోవడానికి, మన వెలుగుని కాపాడుకోవడానికి భక్తి మార్గంలో మనం కొనసాగినప్పుడు మనము ఒక వివేకము కలిగిన, జ్ఞానము కలిగిన మార్గంలో మనం నడుస్తున్నట్టుగా మనము గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీకు కూడా అట్రీతిగా గొప్ప జ్ఞానమును, తెలివిని, పరమునకు పోవు ఆ యొక్క వాక్యాన్ని, ఆ యొక్క మార్గాన్ని దేవుడు మీకు తెలియపరచునుగాక. God bless you all and praise the Lord.